శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. ఇంటి యజమానికి గండాల్ని కలిగించేటటువంటివేవో మనం ఈ వీడియోలో సూక్ష్మంగా తెలుసుకుందాం. ఇంటి యజమానికి అత్యధికంగా ఎక్కువగా ప్రమాదాన్ని కలిగించేటటువంటి జంతువులు రెండు ఉన్నాయి. ఆ రెండిటిని ఇంట్లో పెంచుకోవడం ఇంటి యజమాని కావాలని తన చావుని తాను కోరుకుని తెచ్చిపెట్టుకోవడమే. ఆ రెండు జంతువులు ఏంటి అంటే, ఒకటి కుందేలు, రెండవది తాబేలు. ఈ రెండింటిని ఇంట్లో పెంచుకుంటే కనుక ఇంటి యజమానికి అత్యంత విశేషమైనటువంటి గండాలు కలుగుతాయి. కుందేలు ఇంట్లో ఉంది అంటే 3 సంవత్సరాలు పనక ఏ ఇంట్లో కుందేలు ఉందో ఆ కుందేలైనా పోవాలి, ఇంటి యజమానైనా పోవాలి. ఇది పెద్దలు చెప్పినటువంటి మాట, నేను చెప్తున్న మాట కాదు సుమా. అదేవిధంగా తాబేలు కూడా, తాబేలు ఏ ఇంట్లో వరుసగా 5 సంవత్సరాల పాటు ఉందో ఆ ఇంటి యజమానికి కానీ యజమానురాలికి కానీ గండం కలుగుతుంది. ఇద్దరిలో ఎవరో ఒకరు మృత్యువు పాలవుతారు. ఇది పెద్దలు చెప్పిన మాటే. కాబట్టి కుందేళ్లని తాబేళ్లని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెంచకండి. మీరు మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ అనేటువంటి బటన్ ఉంటుంది, దాని పక్కనే చిన్న గంట బొమ్మ ఉంటుంది, రెండింటిని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు ఒక వీడియో upload చేస్తూ ఉంటాం, మరిన్ని విశేషాలు మీకు తెలియజేస్తూ ఉంటాం. jayam.